హరే కృష్ణ. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసిని పూజిస్తే నిజంగా ఐశ్వర్యం వస్తుందా? ఏమైనా ప్రమాణం ఉందా? ఆధ్యాత్మిక పరంగా తులసి పూజ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? తులసి పూజ చేయుట వెనుక శాస్త్రీయపరమైన కారణాలు ఏమైనా ఉన్నాయా? తెలుసుకుందాం. ఆషాఢ మాసమందు శుక్లపక్ష ఏస ఏకాదశి నాడు పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుక్ల ఏకాదశి నాడు, దీనిని ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు, ఆ రోజున మేల్కొంటాడని పురాణాలు వచనం. ఉత్థాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొని బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు అని ప్రతీతి. అందుకే గృహిణులు ఆ రోజు క్షీరాబ్దిశయన వ్రతాన్ని ఆచరించి తులసిని విష్ణువుని పూజించి దీపారాధన చేస్తారు. సూర్యాస్తమయ అనంతరం మహిళలు తులసి కోట వద్ద శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని క్షీరాబ్దిశయన వ్రతం ఆచరించడం వలన దీర్ఘ సౌమంగళి సౌమంగళత్వం ప్రాప్తిస్తుంది, సుఖ సంపదలు ఐశ్వర్యం కలుగుతాయి అని స్మృతి కౌస్తుభంలో వర్ణించింది. శ్రీకృష్ణుడుగా ద్వాపరయుగంలో అవతరించిన శ్రీ మహావిష్ణువు తులసిని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు వివాహం చేసుకున్నాడు. అందుచేతనే స్మృతి కౌస్తుభం ప్రకారం కార్తీక శుద్ధ ద్వాదశి మొదలు పౌర్ణమి వరకు తులసి కళ్యాణం జరపాలని చెబుతారు. తులసి కళ్యాణానికి దేవదీపావళి అని కూడా పేరు ఉంది. దీపావళి రోజులాగే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఇంటిలో మట్టి ప్రమిదలతో దీపాలు వెలిగించాలి. శ్రీకృష్ణుడు తనకు మాత్రమే సొంతమని భావించు గర్వపడిన సత్యభామతో నారదుడు ఆచరింపజేసిన వ్రతం గురించి మనందరికీ తెలిసిందే. తులసి బరువుకు మాత్రమే శ్రీకృష్ణుడు తూగి సత్యభామకు గర్వం గర్వభంగం కలిగిన రసవత్తరమైన కథను కూడా మనం మనకు తెలుసు. శ్రీ మహావిష్ణువుకు ప్రతిరూపమైన ప్రీతికరమైన ఉసిరికాయలతో కూడిన కొమ్మను కార్తీక శుద్ధ ద్వాదశి రోజు తులసితో కలిపి పూజించి దీపారాధన చేయడం ఎంతో శ్రేష్టం. అందుకే ఆ రోజున తులసి వివాహం పేరుతో తులసి ఉసిరి చెట్టుకు పరిణయం చేస్తారు. శివాలయంలో దీపం వెలిగించి తులసికి ఉసిరి చెట్టుకు పూజలు చేసి విశేషమైన పుణ్య ఫలితాలను పొందుతారు. దేవతారాధనకు తులసి దళం చాలా శ్రేష్టం. శ్రీ మహావిష్ణువు ఎంతో ప్రీతికరమైన వ్రతములలో తులసి పత్రములలో తులసి ఒకటి. నువ్వులలో దాగిన నూనెలాగా, పెరుగులో దాగిన వెన్నెలా, ప్రవాహంలో దాగిన నీటిలాగా, ఇంధనం ఇంధనంలో దాగిన అగ్నిలాగా శ్రీ మహావిష్ణువు తులసి మొక్కలో నిగూఢంగా ఉంటాడని బ్రహ్మోపనిషత్తు చెబుతుంది.
తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపణం స్వరూపమన్నమాట. చిలుక ద్వాదశి రోజు తులసి కోటు వద్ద ఆకాశ దీపం వెలిగించడం సర్వత్రా శుభ ఫలితాలని ఇస్తుంది. చాతుర్మాస వ్రతం ఆచరించిన సాధకులు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు వ్రత సమాప్తి చేయడం అనాదిగా వస్తున్న ఆచారం. ఆధ్య ఆధ్యాత్మిక పరంగానే కాక శాస్త్రీయపరమైన రీతిలో కూడా తులసికి అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. కేవలం మూడు అడుగుల వరకు చిన్న పొదవలె ఎదిగే తులసి పరిమళాలను వెదజల్లుతూ దుర్గంధాలు తొలగించి దోమలతో పాటు క్రిమికీటకాలు నశించడానికి చాలా ఉపయుక్తమైనది. వైద్యపరంగా ఆరోగ్య దృష్ట్యా తులసి ఆకులు, గింజలు, వేళ్ళు, కొమ్మలు ఉపయోగకరమైనవే. తులసి మట్టిని నీటిలో వేసి తీసుకున్న, నీరుగా తీసుకున్న రుగ్మతలు తొలగి చర్మ సౌందర్యం పెరుగుతాయి. వివిధ సాంక్రమిక వ్యాధులను తులసితో నివారించవచ్చు. హరే కృష్ణ.